మీ పేరులోని మొదటి అక్షరం మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో ముందుగా తెలుసుకునే అక్షరం. ఏ అక్షరం సూర్యుడు. మీరు సహజంగానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. మీలో ఆత్మవిశ్వాసం, శక్తి మరియు అధికారం ఉంటాయి. సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల మీరు జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. బి అక్షరం చంద్రుడు. మీరు చాలా సున్నితమైన మరియు భావోద్వేగపూరితమైన వ్యక్తులు. మీరు ఇతరుల పట్ల శ్రద్ధ, దయ మరియు కరుణ కలిగి ఉంటారు. చంద్రుని ఆశీస్సులతో మీరు శాంతి, ప్రశాంతత పొందుతారు. డి అక్షరం శని. మీరు కష్టపడే మరియు క్రమశిక్షణ కలిగిన వ్యక్తులు. మీరు పట్టుదల, బాధ్యత మరియు ప్లాన్ ప్రకారం పనిచేస్తారు. శనిదేవుని అనుగ్రహం వల్ల మీరు జీవితంలో గొప్ప స్థిరత్వం మరియు విజయం పొందుతారు. ఈ అక్షరం బుధుడు. మీరు చాలా మేధావి మరియు చాతుర్యం కలిగిన వ్యక్తులు. మీరు త్వరగా విషయాలను అర్థం చేసుకోగలరు. మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలను కలిగి ఉంటారు. గణపతి ఆశీస్సుల వల్ల మీరు అడ్డంకులు అధిగమించి ముందుకు సాగిపోతారు. ఎఫ్ అక్షరం కుజుడు. మీరు సాహసం మరియు ధైర్యం గలవారు. మీరు శక్తివంతమైన, ఆవేశపూరితమైన మరియు నిర్ణయాత్మక స్వభావాన్ని కలిగి ఉంటారు. కుజుడు ఆశీస్సుల వల్ల మీరు ఏ పోరాటంలోనైనా విజయం సాధిస్తారు. ఓ అక్షరం శుక్రుడు. మీరు ఆకర్షణీయమైన మరియు కళాత్మక వ్యక్తులు. మీరు అందం, ప్రేమ మరియు విలాసాలను ఇష్టపడతారు. శుక్రుని ఆశీస్సుల వల్ల మీరు ప్రేమ, సంపద మరియు అదృష్టం పొందుతారు. పి అక్షరం కుజుడు. ఇది ఎఫ్ అక్షరంలాగే కుజుడు మరియు సుబ్రహ్మణ్య స్వామితో అనుసంధానించబడి ఉంటుంది. మీకు ఆవేశం, ధైర్యం మరియు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఆర్ అక్షరం చంద్రుడు. ఇది బి అక్షరంలాగే చంద్రుడు మరియు శివుడితో అనుసంధానించబడి ఉంటుంది. మీకు శాంతి, సున్నితత్వం మరియు భావోద్వేగ స్వభావం ఉంటాయి. ఎస్ అక్షరం గురువు. ఇది సి అక్షరంలాగే గురువు మరియు విష్ణువుతో అనుసంధానించబడి ఉంటుంది. మీకు జ్ఞానం, ధర్మం మరియు ఉన్నత లక్షణాలు కలిగి ఉంటారు.